నందమూరి బాలయ్య ఇప్పుడు వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. ఆయన పాన్ ఇండియా సినిమాలు తీయకపోయినా కూడా 100 కోట్లు దాటిపోతూ ఉంది. టాలీవుడ్ స్టార్ హీరోలు అందరూ ఏజ్తో ఏమాత్రం సంబంధం లేకుండా వరుస సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. అందులో అందరికంటే ఎక్కువ సక్సెస్ రేట్ పెంచుకున్న హీరో ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్య మాత్రమే. ఈ మధ్యకాలంలో వరుస విజయాలను అందుకుంటున్న ఆయన రెట్టింపు ఉత్సాహంతో ప్రాజెక్టులను లైన్లో పెట్టేస్తున్నారు. నటసింహ నందమూరి balakrishna ఇప్పుడు తన 109వ చిత్రాన్ని బాబీ అలియాస్ కెఎస్ రవీంద్ర దర్శకత్వంలో చేస్తున్నారు. ఈ చిత్రం 1980 దశకం నాటి కథతో రూపొందుతున్నట్లు ఇప్పటికే న్యూస్ అయితే లీక్ అయింది. అందుకు తగ్గట్టుగానే ఇటీవలే వచ్చిన పోస్టర్లు డిజైన్ చేశారు. దీంతో ఈ చిత్రంపై అంచనాలు భారీ స్థాయిలో పెరిగాయి. దీనికి ఏమాత్రం తీసిపోని విధంగా దీన్ని తీస్తున్నారు. బాలయ్య కెరీర్లో గతంలో ఎప్పుడూ టచ్ చేయని పాయింట్తో రూపొందుతున్న ఈ సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలు కొద్ది రోజుల క్రితమే పూర్తి అయ్యాయి. ఇక ఇటీవల ఈ సినిమాకు సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ను మొదలుపెట్టేశారు. ఇందులో యాక్షన్ సీక్వెల్ షూట్ను కూడా చేసేశారు. ఆ తర్వాత మూవీ యూనిట్ రాజస్థాన్ వెళ్ళి చిత్రీకరణ జరుపుకుంటుంది. బాబీ బాలయ్య కాంబినేషన్లో రూపొందుతున్న ఈ సినిమాలో విలన్గా ఎవరు నటిస్తారనేది చాలా రోజులుగా చర్చలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే బాలీవుడ్ స్టార్ హీరో బాబీ డియోల్ ఆ పాత్రను చేస్తున్నట్లు న్యూస్ అయితే పక్కాగా ఉంది. అంతేగా ఆయన కూడా ఈ చిత్రంలో నటిస్తున్నట్లు వెల్లడించారు. అలాగే తాజా షెడ్యూల్లో కూడా ఆయన భాగమయ్యారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.